ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సభాయ నమః. నా పేరు ముల్లపూడి జయంత్. నేను హైదరాబాద్ మల్కాజ్గిరి నుంచి వచ్చాను. గత ఏడు రోజుల నుంచి శ్రీ దివ్య జీవన్ తత్వయోగ క్రియా సెషన్ మన వెలుకటూరు గ్రామం గోకులాశ్రమంలో జరుగుతుంది. యాక్చువల్గా నా లైఫ్ స్టైల్ ఏంటంటే సెడిమెంటరీ లైఫ్ స్టైల్ మాట. అంటే ఒక డెస్క్టాప్ జాబ్ కూర్చుని చేయడం మాట. ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ అనేది ఉండదు మాట. అయితే ఫస్ట్ నేను ఇది చేద్దాము, క్రియ చేద్దాం అనేటప్పటికి నేను ఏమనుకున్నా అంటే, అరే నేను అసలు ఫిజికల్ యాక్టివిటీ లేదు కదా, చాలా కష్టపడతాను అని అనుకున్నాను అనమాట. కానీ మన రామ్లాల్ ప్రభుజీ గారు వన్ నాట్ వన్ పతాంజలి yoga క్రియలు ఏదైతే ఉన్నాయో వాటిని తొమ్మిది క్రియలుగా కుదించి మనకు అందజేశారన్నమాట. అదేగాక మన మాతాజీ గురూజీ కూడా వాటిని ఎంత బాగా కన్వే చేస్తారంటే చాలా ఈజీ మాట. Is of doing అంటారు కదా, అలాగా ఈజీగా చేయడం ప్లస్ మన వాలంటీర్స్ హెల్ప్తో చాలా బాగా చేశాను అనమాట. ఫస్ట్ డే ఏమంటారు నేర్చుకోవడానికి కొంచెం కష్టమైనా సరే సెవెంత్ డే వచ్చేటప్పటికి బాడీ పెయిన్స్ కానీ లేకపోతే ఏ ప్రాబ్లం లేదన్నమాట. ముఖ్యంగా నాకు నచ్చింది ఏంటంటే బాల్ మచ్చలన్. బాల్ మచ్చలన్లో మనం చేసిన తర్వాత బాల్ ధ్యానానికి ఎప్పుడైతే వెళ్తామో నిజంగానే చిన్ననాటి జ్ఞాపకాలు మాట. ఎందుకంటే ఇది బాడీ మైండ్ కంట్రోల్ అంటారు కదా, బాడీ మా ఆల్రెడీ ఈ క్రియల వల్ల మనకి కంట్రోల్ ఉంటుంది అన్నమాట. కానీ మైండ్ కూడా బాల్ ధ్యానంలో రియల్లీ నేను ఆ ఫస్ట్ డే నిజంగా నా చిన్ననాటి జ్ఞాపకాలు వెళ్ళిపోయాను అనమాట. ఎందుకంటే అంత అంత క్రియ చేశాక ఒకేసారి కామ్ డౌన్ అయిపోయి బాడీ అంతా రిలాక్స్ అయిపోయి పైనుంచి కింద వరకు రిలాక్స్ అయిపోయేటప్పటికి ఒక బ్లిస్ ఫీలింగ్ అనేది వచ్చిందన్నమాట. సో నేను అందరికీ రికమెండ్ చేస్తాను, కన్ఫర్మ్గా రండి, ప్లీజ్ రండి. సెవెన్ డేస్ హాయిగా మీకు ఫ్రీ అకామిడేషన్, ఫ్రీ అన్నీ ఇస్తారన్నమాట. ఏ టెన్షన్ ఉండదు. చక్కగా గురువుగారు అమ్మగారు ఇద్దరు చెప్తారు, దగ్గరుండి మీకు చాలా బాగా చెప్తారు. ప్లస్ మన వాలంటీర్స్ కూడా చాలా బాగా చెప్తారు. సో ప్లీజ్ రండి, use the opportunity. Thanks so much.
సద్గురవే నమః. గత ఐదు రోజులుగా ఇక్కడ yoga క్రియలు చేయడం జరుగుతుంది. ఇది చేయడం వలన ఇంతకుముందు చాలా బద్ధకంగా ఉండేది. మార్నింగ్ లేవాలన్నా కూడా అలారం వచ్చినా కూడా తర్వాత లేసాంలే అని ఇట్లా బద్ద చాలా బద్ధకంగా ఉండేది. కానీ ఇది చేసిన తర్వాత అలారం లేకున్నా లేవగలుగుతున్నాం ఒకటి. రెండవది బద్ధకం లేకుండా ఫ్రీగా చేయగలుగుతున్నాము, యాక్టివ్గా ఉన్నది. ఇది ఇంకోటి మోషన్స్ ఫ్రీ అనేది ఉండకపోయేది, కానీ చేయడం వలన కడుపు కూడా ఫ్రీ అయిపోతుంది. ఒకటి ఎంత తిన్నా కానీ ఇంకా తింటే బాగుండు అనేది అట్లా అనిపిస్తుండేది, తిన్నా సరిపోకపోయేది. కానీ ఇప్పుడు అట్లా కాదు, ఎక్కువ కాకుండా కొద్దిగా స- కొద్దిగా తిన్నా సరిపోతుంది. అలా యాక్టివ్గా ఉంటుంది, ప్లస్ నీరసం అనేది లేకుండా ఉంటుంది. అయితే ఈ yoga చేయడం వలన నాకు ఇంకో దర్శనం ఎట్లయిందంటే, ఇప్పుడు మేఘాలు వైట్గా ఉండి మధ్యలో బ్లూ కలర్ మేఘాలు వచ్చేసినాయి అసలు. అలాంటివి ఇంకొంచెం రెడ్ కలర్ కొన్ని కలర్స్ కూడా కనిపిస్తున్నాయి. ఇది చేయడం వలన ఆరోగ్యమే కాకుండా చాలా రకాల లాభాలు ఉన్నాయి. ఎవరైనా అదృష్టం చేసుకుంటే అందరికీ బాగుంటుంది. ఇలాంటి అవకాశం కలిసిన గారికి నమస్కారం.